వీడేంట్రా బాబు పొద్దు పొద్దున్నే ఎంజీబీఎస్ బస్ స్టాండ్ లో వచ్చేసి ఆ డీలక్స్ బస్ అయితే ఎక్కిపోయి ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? మహబూబ్నగర్ అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే ఇదే సైట్ లో వారం రోజుల కిందట వచ్చేసి అక్కడ కనబడుతుంది బ్లాక్ కలర్ కేబుల్, ఆ కేబుల్ కి వచ్చేసి అక్కడ కనబడుతుంది వైట్ కలర్ పట్టి. ఆ పట్టీలు పెట్టినట్టుగా ఏంటంటే ఒక 6 ఫీట్ల బారు మీద 20 ఫీట్లు అయితే ఏంటంటే ఐరన్ కప్పులు అయితే కట్టామన్నమాట. అక్కడికి ఒక 2 రోజులు పోయిన తర్వాత వాళ్ళైతే ఫోన్ చేసి ఆ వైట్ కలర్ పట్టి అయితే పెట్టేసాం, మీరు గోవా అయిపోయింది అన్నారు. పొద్దునైతే 6 గంటలకైతే హైదరాబాద్ లో స్టార్ట్ అయ్యానా. మహబూబ్నగర్ వచ్చేసి 8:30కైతే వచ్చానా. 8:50 నిమిషాలకైతే గోవా దగ్గరికి అయితే వచ్చానా. ర్యాకెట్లకైతే జమ్మునైతే గోవా పైకి అయితే ఎక్కినా. సుత్తు అయితే పట్టుకుని ఆ రెండు కప్పుల మీద టపా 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 గట్టిగా అయితే కొట్టానా. 3 ఫీట్ల పై పట్టుకుని టప్పనైతే కిందకైతే వేసానా. మావాడైతే టక్కనైతే పట్టాడా. నేను అంతా 40 కేజీలే, నాలో ఉండే దమ్ము పవర్ ఎలాంటిదో నేను చేసే పని చూస్తుంటే మీకు తెలిసే ఉంటదిలే. 9:30 కల్లా అయితే గోవా అయితే ఇప్పేసాను. ఒక పైపు వచ్చేసి 8 కేజీలు ఉంటది. అలాంటి పైపులు 8 అంటే 64 కేజీలు బరువు అయితే నా భుజం మీద పట్టుకొని ఆ పైపులు అయితే పైపుల దగ్గర అయితే పెట్టేశాను. దేంట్లో పని తగ్గుతాను కానీ గోవా ఎప్పడంలో తగ్గుతానా, అస్సలు తగ్గేదిలే. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.